చాలామంది అభిమానులైన డైరెక్టర్. నేను సినిమాలు చెయ్యను వంశీ గారితో అనడం అనేది చాలా అవమానంగా ఎవరైనా ఫీల్ అవుతారు. కానీ నమస్కారం, నేను మీ Rajadhar. ఈరోజు సినిమా డైరెక్టర్ senior vamsi గారికి అవమానం జరిగిందండి. అది ఎవరి వల్ల అంటే డాక్టర్ రాజశేఖర్. ఇతను ఎందువల్ల అవమానించారనేది ఈ వీడియో చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇతను sitara, తర్వాత anweshana, alapana అలాంటి పిక్చర్లు తీశారు. చిట్కిన్ ప్లేయర్ ఆ సినిమాలు తీసిన టైంలోనూ అతనికి అవమానం జరిగింది. శంకరాభరణం, సాగర సంగమం, స్వాతిముత్యం లాంటి సినిమాలు తీసిన పూర్ణోదయ ఏడిద నాగేశ్వరరావు గారు తనకు sitara అందించిన డైరెక్టర్తో మళ్ళీ సినిమా తీద్దామని అనుకుని 1989లోను అప్పటికే బాగా ఫేమస్ అవుతున్న హీరో డాక్టర్ రాజశేఖర్ గారిని సంప్రదించడం జరిగింది. అప్పటికి అతను రాజశేఖర్ గారు తలంబ్రాలు, తర్వాత ఆహుతి సినిమాలు తీశారండి అప్పటికి. అయితే ఏడిద నాగేశ్వరరావు గారి మీద అభిమానంతో రాజశేఖర్ గారు సినిమా ఒప్పుకోవడం జరిగింది. నేను చేస్తాను సార్ అని చెప్పి వెంటనే వంశీ గారితో కథ రెడీ చేసుకొని షెడ్యూల్ అంతా తయారు చేసుకొని వంశీ గారు చెప్పి, సార్ షూటింగ్ మా త్వరలో స్టార్ట్ చేద్దాం, నేను రాజశేఖర్ గారితో మాట్లాడతాను అని చెప్పడం జరిగింది. ఇంకా ఇంకా కొన్ని రోజులు ఉందనగా సినిమా షూటింగ్ అనగా రాజశేఖర్ గారికి ఏడిద నాగేశ్వరరావు ఫోన్ చేశారు. సినిమా షెడ్యూల్ అంతా తయారైపోయిందండి, సినిమా షూటింగ్ రెడీ అయ్యండి అని చెప్పారన్నమాట. అయితే రాజశేఖర్ గారు నాగేశ్వరరావు గారు డైరెక్టర్ ఎవరని అడిగారు. డైరెక్టర్ ఎవరనగానే డైరెక్టర్ వంశీ గారు అండి అని చెప్పారు. వంశీ గారా? అయితే మేము పూర్ణోదయ సంస్థలో ఎక్కువగా కె విశ్వనాథ్ గారు చేస్తారు అనుకున్నానండి, మీరేమో ఇప్పుడు వంశీ గారు అంటున్నారు, వంశీ గారు అయితే నేను చేయలేను, సారీ అని చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్పాలో అర్థం అవ్వలేదు ఏడిద నాగేశ్వరరావు గారికి, మౌనంగా ఉండిపోయారు. ఒక గ్రేట్ డైరెక్టరు, తెలుగుదనానికి అచ్చమైన తెలుగు డైరెక్టరు వంశీ గారు, అతనికి ఏం చెప్పాలో అర్థం అవ్వక ఏదైతే అయిందని చెప్పేసి సినిమాని స్టార్ట్ చేద్దాం నిర్ణయించుకోవాలండి. ఈ విధంగా చూస్తే మనకి డాక్టర్ రాజశేఖర్ గారు senior vamsi గారిని ఎంత అవమానించినట్లు అనిపించింది. ఎందుకంటే ఒక డైరెక్టరు అది తెలుగుదనాన్ని అచ్చుగుద్దినట్లు తీసే డైరెక్టర్, చాలామంది అభిమానులైన డైరెక్టర్. ఆ డైరెక్టర్ నిజంగా నేను సినిమాలు చెయ్యను వంశీ గారితో అనడం అనేది చాలా అవమానంగా ఎవరైనా ఫీల్ అవుతారు. కానీ ఆ విషయం చెప్పలేక ఏడిద నాగేశ్వరరావు గారు ఆ సినిమా ఆపలేదండి. ఇప్పటికే తారాగణాన్ని ఎంపిక చేశారు.
హీరోయిన్గా సీత గారిని ఇలాగ పెట్టుకోవడం వల్ల హీరో గారు తన కుమారుడైన ఏడిద శ్రీరాముని హీరోగా పరిచయం చేశారండి. అదే swarakalpana 1989లోను నవంబర్లో విడుదలైంది. ఏదైతే అయ్యింది కానీ మొత్తం మీద సినిమా ఏడిద నాగేశ్వరరావు గారు వంశీ గారి అభిమానంతో సినిమా పూర్తి చేశారు. కానీ ఒక పెద్ద నిర్మాత, ఒక మంచి నిర్మాతకి ఇలా చెప్పడం రాజశేఖర్ది ఎంతవరకు కరెక్ట్? అంతేకాదు, అలాంటి వంశీ గారితో నేను చెయ్యను అని చెప్పడానికి కారణం ఏంటి? ఇది 1989లోను పూర్ణోదయ సంస్థకి జరిగిన ఒక అవమానం అండి. అంకుశం సినిమా విడుదల అవ్వలేదండి. ఎందుకంటే ఒక యాంగ్యం అని అవ్వచ్చు, కానీ ఒక సీనియర్ డైరెక్టర్ని అవమానించకూడదు, ఒక పెద్ద సంస్థని అవమానించకూడదని ఉండాలి. కానీ అక్కడ అవమానించారు. ఇది నిజంగా senior vamsi గారికి పెద్ద అవమానంగా నేను భావిస్తాను. ఎందుకంటే చెప్పకపోవచ్చు, కానీ నిజంగా నన్ను అవమానించారని అతను ఉండిపోద్ది. ఎందుకంటే నిర్మాతని అవమానించారండి, తర్వాత వంశీ గారిని అవమానించారండి రాజశేఖర్. నిజానికి రాజశేఖర్ చాలా మంచి వ్యక్తిగా అప్పట్లో బాగా ఫేమస్ అయ్యారు. కానీ ఎందుకు అలా చేశారనేది ఇప్పటికీ అర్థం కాదు. అది అహం అవ్వచ్చు, అప్పట్లో సినిమా స్టార్ట్ అవుతున్నాయి, ఏజ్లో ఉన్నారు, ఎన్ని కారణాలు కావచ్చు. ఇది డబ్బు కారణం కాదండి. ఎందుకంటే వంశీ గారు అంటే చాలామందికి పెద్ద అభిమానం అండి. అలాంటి వంశీ గారిని అవమానించడం నాకు అప్పట్లో నచ్చలేదు. అది చెప్దామని ఈరోజు వీడియో చేశాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇట్లు మీ Rajadhar.